Bharat Bhushan nineteen sixties nineteen సెవెంటీస్లో hit చిత్రాల హీరో. భరత్ భూషణ్ అప్పుడు ఒక సూపర్ స్టార్గా కూడా వెలుగొందాడు. ఇప్పటి తరానికి భరత్ భూషణ్ అంటే తెలియకపోవచ్చు. కానీ బైజూ బావరా, బర్సాత్ కీ రాత్, బసంత్ బహార్, ఫాగున్, తక్దీర్, మిర్జా గాలిబ్ లాంటి సంగీత భరిత చిత్రాల హీరో అంటే కొందరికి గుర్తుకు రావచ్చు. అప్పట్లో ఎక్కువ పారితోషికాన్ని డిమాండ్ చేసే హీరో భరత్ భూషణ్. అప్పటికే క్రేజీ హీరోయిన్స్ మధుబాల, మీనాకుమారి, నూతన్, వైజయంతిమాల, సురయ్య లాంటి గ్లామరస్ హీరోయిన్స్తో నటించిన chocolate face hero Bharat Bhushan. Cine హీరోగా ఎంత వైభవంగా వెలుగొందాడో తర్వాత క్రమంలో అంతకంటే అత్యంత విషాదాంతమైన జీవితాన్ని గడిపిన ఏకైక నటుడు భరత్ భూషణ్. ఆ కథనమే ఈ వీడియో. భరత్ భూషణ్ జన్మించింది ఉత్తరప్రదేశ్లోని మీరట్లో నైన్టీన్ ట్వంటీ జూన్ ఫోర్టీన్త్న. బనియా అంటే వైశ్య కుటుంబంలో జన్మించారు. తండ్రి ప్రముఖ లాయర్. ఇతని రెండవ సంవత్సరంలోనే ఇతని తల్లి మరణించింది. ఇతనికి ఒక అన్న రమేష్ చంద్ర. లక్నోలో అతను నిర్మాత, ఒక స్టూడియో ఓనర్ కూడా. ఇతని భార్య సరళ. ఈమె జమీందారీ వంశానికి చెందింది. వీరికి ఇద్దరు ఆడపిల్లలు. రెండవ కూతురి ప్రసవం సమయంలో భార్య మరణించింది. తదుపరి అతను బర్సాత్ కీ రాత్ చిత్రంలో తనతో పాటు ఒక పాత్రలో నటించిన రత్న అనే నటిని వివాహం చేసుకున్నాడు. ఇతను నైన్టీన్ ఫార్టీ వన్లో చిత్రలేఖ చిత్రం ద్వారా సినీ రంగ ప్రవేశం చేశాడు. ఆ తరువాత కొన్ని చిత్రాలలో చిన్న పెద్ద పాత్రలు చేస్తూ కొన్ని సంవత్సరాల తరువాత బైజూ బావరా ఈ చిత్రం ద్వారా స్టార్డమ్ సంపాదించుకున్నాడు. ఆ తరువాత వరుస హిట్ చిత్రాలు బసంత్ బహార్, ఫాగున్, తక్దీర్, మిర్జా గాలిబ్, బర్సాత్ కీ రాత్ లాంటి వరుస హిట్ చిత్రాలతో అప్పటి సూపర్ స్టార్ ఇమేజ్ సంపాదించుకున్నాడు. పేరుతో పాటు కార్లు, బంగ్లాలు సంపాదించుకున్నాడు. అప్పట్లో అధిక ధనవంతుడైన సినీ నటుల్లో భరత్ భూషణ్ ఒకరు. అలా అతని ప్రభ కొనసాగే సమయంలో దురదృష్టం అతని అన్న రూపంలో చేరువయింది. అన్న రమేష్ చంద్ర మాటలు విని నిర్మాతగా మారి దూజ్ కా చాంద్ సినిమా ప్రొడ్యూస్ చేసి చేతులు కాల్చుకున్నాడు. నిర్మాతగా నష్టపోవటం, పేకాట వ్యసనం ఇతన్ని దివాలా తీయించింది. ఆ తరువాత అతని సినిమాలు ఒకటొకటిగా ఫ్లాప్ అవటం ప్రారంభించటం, నైన్టీన్ సిక్స్టీ తరువాత ఇతర నటులు పోటీగా మారటంతో ఇతని స్టార్డమ్ పూర్తిగా మాయమైపోయింది. ఆస్తులు, బంగళాలు, కార్లు అన్నీ ఇతను ఇతని తర్వాత వచ్చిన నటులకు అమ్మేశాడు. భరత్ భూషణ్ అమ్మిన బంగళా ఒకటి అప్పటి హీరో రాజేంద్ర కుమార్కు అమ్మితే, రాజేంద్ర కుమార్ నుండి అలా చేతులు మారుతూ చివరకు రాజేష్ ఖన్నాకు ఆశీర్వాద్ రూపంగా ఆ బంగ్లా రూపాంతరం చెందింది. ఆ విధంగా ఆస్తులు పోగొట్టుకున్న తరువాత జీవనం గడపటానికి హీరోలకు తండ్రిగా, క్యారెక్టర్ యాక్టర్గా మారాడు. ఆ తరువాత అవకాశాలు లేక మరీ దిగజారి జూనియర్ ఆర్టిస్టుగా థర్డ్ గ్రేడ్ సినిమాల్లో కూడా నటించాడు. నిజమెంతో తెలియదు కానీ స్లమ్ ఏరియాలో నివాసమని, చివరకు ఒక స్టూడియోలో వాచ్మెన్గా కూడా పనిచేశాడని కథనాలు వినిపిస్తూ ఉంటాయి. దీనికి ఉదాహరణగా అమితాబ్ బచ్చన్ తన బ్లాగ్లో ఇతని గురించి ఇలా వ్రాశాడు. ఒకరోజు తను ఉదయం షూటింగ్కు వెళ్తున్నప్పుడు ఒకప్పటి రొమాంటిక్ హీరో భరత్ భూషణ్ ఒక సాధారణ పౌరుడిలా బస్ కొరకు క్యూలో నుంచుని ఉండటం చూశానని వ్రాసుకున్నాడు. భరత్ భూషణ్ ఎంత ఉన్నత స్థానంలో జీవితం అనుభవించి, కార్లు, బంగ్లాలు సంపాదించి, ఆర్థిక క్రమశిక్షణ లేక, ఆదరణ లేక, తప్పుడు నిర్ణయాలతో పూట గడవటం కూడా కష్టమైపోయి అనారోగ్యం పాలై జేబులో ఒక్క పైసా కూడా లేని స్థితిలో బొంబాయిలోని బోరివలి పార్క్ దగ్గర ఉన్న భరత్ భూషణ్ను ఒకరు గుర్తుపట్టి ఒక ఆటోవాలాకు డబ్బులిచ్చి హాస్పిటల్కు తీసుకువెళ్ళమని కోరితే ఆ ఆటోలో హాస్పిటల్కు తీసుకువెళుతుండగానే అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ఆ అత్యంత విషాద దినం జనవరి ఇరవై ఏడు నైన్టీన్ నైంటీ టూ. అప్పటికి అతని వయసు డెబ్భై రెండు సంవత్సరాలు. భారతదేశ హిందీ చలనచిత్ర చరిత్రలో భూషణాలుగా నిలిచిన బైజు బావ్రా, మీర్జా గాలిబ్, బర్సాత్ కీ రాత్ ఇలాంటి చిత్రాల హీరో భరత్ భూషణ్ జీవిత ముగింపు నిజంగా అత్యంత విషాదకరం. ఈ నటుడి జీవితం సినీ నటులకే కాదు, సామాన్య మానవుడికి కూడా ఒక పాఠం, గుణపాఠం. భరత్ భూషణ్ జ్ఞాపకాలలో ఇప్పటికీ మర్చిపోలేని కొన్ని పాటలు. బర్సాత్ కి రాత్ చిత్రంలో జిందగీ భర్ నహీ భూలేంగే वो బర్సాత్ కీ రాత్, ఏక్ అంజానే హసీనా సే ములాఖాత్ కీ రాత్, జిందగీ భర్ నహీ భూలేంగే. ఈ పాటను పాడింది రఫీ, రచన సాహిర్ లుధియాన్వి, సంగీతం రోషన్. రెండో పాట బైజూ బావ్రాలో ఈ పాట అకేలే మత్ జయ్యో రాధే జమునా కే తీర్, తూ గంగా కీ మౌజ్ మే జమునా కా ధారా, హో రహేగా మిలన్ ఏ హమారా తుమ్హారా. దీన్ని పాడింది లతా రఫీ, సంగీతం నౌషాద్, రచన షకీల్ బదాయిని. చివరిగా మిర్జా గాలిబ్ చిత్రంలో దిలే నాదాన్ తుఝే హువా క్యా హై, ఆఖిర్ is దర్ద్ కి దవా క్యా హై. ఇది మిర్జా గాలిబ్ గారి కవిత. పాడింది తలత్ మహమూద్ సురయ్య, సంగీతం గులాం మొహమ్మద్. ఈ వీడియో స్క్రిప్ట్ మరియు వాయిస్ మీ Subhani, Khayaal Subhani. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ Subhani.